Hi friends, నేను మీ ismartchary. Grand finale జరుగుతుంది, చూస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడే అన్నపూర్ణ స్టూడియోస్ పోయేసి వచ్చాము. ఆ వ్యూవర్స్ కూడా ఎక్కడ కనిపించలేదు. ఇప్పుడు టీవీలో చూస్తున్నాము, చూద్దామా? చూడాలి ఎలా ఉంటుందో. నాకు కూడా చాలా ఎగ్జైట్మెంట్ ఉంది, చూడాలని ఎగ్జైట్మెంట్ ఉంది. ఎప్పుడెప్పుడు మన విన్నర్ కప్తో ఉంటాడని చూడ. అక్కడ మా మిస్సెస్ ఉంది, అక్కడ మా మిస్సెస్ ఉంది. అది zero point two O zero point two O మనోభావాలు మనోభావాలు నా వాడికి డ్యాన్స్ రావట్లేదు పాపం. జీరో పాయింట్ టూ ఓ మనోభావాలు. చూద్దాం, అందరు ఇంట్రడక్షన్ అవుతుంది, చూడాలి. మాకు కూడా చాలా ఎగ్జైట్మెంట్ ఉంది. ఫ్రెండ్స్, బోలా వచ్చాడు. బోలా ఉన్నంతసేపు చాలా ఎంటర్టైన్మెంట్ అనిపించింది నిజంగా. ఈయన పోయిన తర్వాత చాలా డల్ డల్గా ఉంది, ఎంటర్టైన్మెంట్ చాలా తక్కువ ఉండే. ఈయన నిజంగా రియల్ ఎంటర్టైన్మెంటర్ ఎవరంటే మన బోలే. అసలు ఆయన పంచులు, ఆయన ఎంటర్టైన్మెంట్ చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఉన్నంతసేపు చాలా ఎంటర్టైన్మెంట్ చేశాడు. వాళ్ళిద్దరు హీరో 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 అన్నాడు. నిజంగా మ్యూజిక్ డైరెక్టర్ అయిపోయాడు అబ్బా. రియల్ రియల్ టాలెంట్ బోలే గారు.
నేను మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.